ఆ రోజు ఉదయం చాలా ప్రశాంతంగా మొదలవుతుంది రాకేష్కి. రాకేష్ జీవితంలో ఎప్పుడూ కూడా జరగని ఓ అద్భుతమైన సంఘటన. తను మొట్టమొదటిసారిగా ఒక అమ్మాయిని చూసి చూడంగానే ఉలుకు పలుకు లేకుండా తను రోడ్డు మీద ఉన్నాను, తనను చుట్టుపక్కల వారు గమనిస్తూ ఉంటారు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి తననే చూస్తూ క్షణం ఒక యుగంలా గడిపేస్తాడు. తన గుండె చప్పుడు వేగం పెంచుకుంటుంది.
ఏమిటి ఈ అందం? ఏం మాయ ఈ చూపులో
అనుకుంటూ ఆమె ప్రతిరూపాన్ని తన మనసులో నిలుపుకుంటాడు రాకేష్. సంధ్యారాగం లాంటి ఆ అమ్మాయి నా జీవితంలో వెలుగుల వర్షం కురిపించాలి అని, తననే వివాహం చేసుకోవాలి అని బలంగా నిర్ణయించుకుంటాడు. ఆ అమ్మాయి పేరే మనస్విని. మనస్వినిని వర్ణించడానికి మాటలు చాలవేమో అన్నంత అందంగా ఉంటుంది. కలువరేకుల్లాంటి కన్నులు, పద్ధతైన కట్టు బొట్టు, తలలో తెల్లని గులాబీతో తెల్లని చీరలో హంసలా మెరిసిపోతూ ఉంటుంది. వెలుగుతో తలతలలాడుతున్న సూర్యోదయం, పచ్చని ఆకుపచ్చ వాతావరణం నిండిన ఆ బస్టాప్లో ఆమె తెల్లని చీర జాకెట్లో ఒక వర్ణ చిత్రంలా కనిపిస్తుంది రాకేష్కి. ఆమె చూపుల్లో వర్ణించలేనంత లోతు, చిరునవ్వులోని చల్లనితనం రాకేష్ కళ్లకు ఆహ్లాదంగా కనిపించాయి. ఒక చిన్న చిందులాడిన గాలి ఆమె ముఖంపై ఉన్న కురులను అలా పక్కకి నెడుతూ వెళ్తుంది.
ఏమిటి ఈ అందం? ఏం మాయ ఈ చూపులో? ఇన్ని రోజులు నా స్నేహితులు అంటున్న సౌల్మేట్ సౌల్మేట్ అన్న మాటకు ప్రతిరూపంలా ఉంది నా దేవత. ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణం నాకు అర్థమయ్యింది అసలు సౌల్మేట్ అంటే ఎవరు. ఇంతవరకు తనని చూసింది లేదు, తన గురించి నాకు ఏ వివరాలు కూడా తెలియవు. అయినప్పటికీ ఎన్నో సంవత్సరాల నుండి పరిచయమున్న అనుభూతి. ఒక్క క్షణం కూడా తనని విడిచి బ్రతకలేనేమో అన్న ఈ వింత భావన ఏంటిది? అసలు అసలు నాకేమవుతుంది? ఇలా మొదటి చూపులోనే ఇన్ని భావాల కలయిక ఎవరికైనా జరుగుతుందా? ఏది ఏమైనా కాని ఈ ఫీలింగ్ని మాత్రం మాటల్లో వర్ణించలేకపోతున్నా అనుభూతిని పొందగలుగుతున్నాను
అని రాకేష్ కవిలా మారి ఆ అందాల రాశిని వర్ణించుకుంటూ ఉండగా మనస్విని ఎదురుచూస్తున్న బస్ రానే వస్తుంది. తను ఆ బస్ ఎక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొద్దిసేపటికి తేరుకున్న రాకేష్ ఆ విషయాన్ని అర్థం చేసుకుంటాడు.
ఓ గాడ్, వెళ్ళిపోయిందే. అసలు అసలు తను ఎవరు? ఎక్కడ ఉంటుంది? ఈ ఊరేనా కాదో? ఫోన్ నెంబర్ ఏంటి? అసలు ఏ వివరాలు తెలియకుండా ఇప్పుడు ఇప్పుడు నేను తనని వెతికి ఎలా పట్టుకోవడం? ఒకవేళ ఈ ఊరు అమ్మాయి కాకపోతే?
మళ్ళీ కలుస్తుందో లేదో. నో నో, కలవకపోవడం అన్న మాటనే నేను భరించలేను. ఎలాగైనా సరే వెతికి పట్టుకుంటాను
అని అనుకొని రాకేష్ తన ఆఫీస్కి బయలుదేరి వెళ్తాడు. రాకేష్ చాలా సంపన్నుల కుటుంబానికి చెందినవాడు. రాకేష్ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క సంతానం. ఆఫీస్కని బయలుదేరిన రాకేష్ కార్ రోడ్డు మీద ఆగిపోవడంతో తను బస్టాప్కి వస్తాడు. అక్కడే తన మనసును గెలుచుకున్న అమ్మాయిని మొట్టమొదటిసారిగా చూస్తాడు. ఆఫీస్కి వచ్చిన రాకేష్ మనసు పనిమీద కాకుండా ఆ అమ్మాయి ఆలోచనలోనే ఉంటుంది. అలా ముభావంగా కూర్చున్న రాకేష్ని చూసిన తన ఫ్రెండ్ గిరి,
ఏంట్రా మామా, ఏమైంది? వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏదో నీ ఆస్తి అంతా పోగొట్టుకున్నట్టుగా పెట్టావు ముఖం. ఏంటి మ్యాటర్?
అని అడుగుతాడు గిరి. ఆ మాటలకు రాకేష్,
గిరి, ఈరోజు ఉదయాన్నే బస్టాప్లో ఒక దేవకన్య లాంటి అమ్మాయిని చూశాన్రా. అదేంటో తెలియదు కానీ తనని చూసి చూడంగానే తనే నా జీవిత భాగస్వామి అని నిర్ణయించుకున్నాను. పదహారనాల తెలుగింటి బాపు బొమ్మలా ఉందిరా. ఆ బస్టాప్లో ఎంతో మంది అమ్మాయిలు ఉన్నప్పటికీ తనే తనే చాలా ప్రత్యేకంగా కనపడిందిరా. నేను మనిషిని మాత్రమే ఇక్కడికి వచ్చాను, కానీ నా మనసు మాత్రం తనతోటే వెళ్ళిపోయిందిరా మామా. ఓ గాడ్, ఏంట్రా ఇంత చేంజ్ నీలో? అమ్మాయిని చూడడంతోనే కవిలా మారిపోయావు, కవిత్వాల వర్షం కూడా కురిపిస్తున్నావు. సో ఫైనల్లీ నీలాంటి వాడితో కూడా ఒక అమ్మాయి కవిత్వాలు చెప్పిస్తుందంటే తనను వెంటనే చూడాలిరా. పద, ముందు ఆ అమ్మాయిని నాకు చూపించు. బాస్ ఎలాగో ఇంకా రాలేదులే, వెళ్దాం పదరా. ఎక్కడికి రా వెళ్ళేది? తను ఎవరో ఏంటో కూడా నాకు ఏ వివరాలు తెలియవు. తనని చూస్తూ ఆదమరిచిపోయి అలా ఎంతసేపు ఉండిపోయానో కూడా తెలియదు. ఇంతలో తను వెళ్ళవలసిన బస్సు వచ్చి వెళ్ళిపోయిందిరా. రే ఏంట్రా ఇలా చేశావు? ఈ మహానగరంలో పేరు అడ్రస్ కరెక్ట్గా ఉంటేనే తెలుసుకోవడం అనేది చాలా కష్టమైన పని. అటువంటిది నువ్వు ఏ డీటెయిల్స్ లేవు అంటున్నావు, మళ్ళీ పీకల లోతు ప్రేమ అంటున్నావు. మరి తనని మళ్ళీ కలవడం ఎలా?
అన్న గిరి మాటలకు రాకేష్ చిన్నబుచ్చుకుంటాడు.
సరేలే, అంత ఫీల్ అయిపోకు. ఒక పని చేద్దాం, రేపు మార్నింగ్ కూడా అదే సమయానికి మనం బస్ స్టాప్కి వెళ్దాం. తను డెఫినెట్గా అక్కడికే వస్తుంది, ఓకేనా?
అన్న గిరి మాటలు వినగానే రాకేష్ ముఖం వెయ్యి సూర్యుల కాంతిని కలగలిపినప్పుడు వచ్చినంత కాంతి రాకేష్ ముఖంలో కనిపిస్తుంది. అలా ఆ రోజంతా మర్నాడు ఉదయం కోసం ఎదురుచూస్తూ చాలా భారంగా గడిపేస్తాడు రాకేష్. సాయంత్రం అవుతుంది. ఆఫీస్ పనిని ముగించుకొని తిరిగి వెళ్ళిపోతున్న రాకేష్ దగ్గరకు గిరి వచ్చి,
రే రాకేష్, ఎలాగో నువ్వు మూడౌట్లో ఉన్నావు కదా, నా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి అని పిలిచిందిరా, నువ్వు కూడా రా, కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది
అని బలవంతంగా తనని పార్టీకి తీసుకువెళ్తాడు గిరి. అంతమంది జనాల మధ్యలో కూడా రాకేష్ ఒంటరిగానే ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ క్షణంలో ఒక్కసారిగా రాకేష్ కంటి ముందు ఒక మెరుపు మెరుస్తుంది. తన కళ్ళని తనే నమ్మలేక కళ్ళని నలుపుకొని మరీ చూస్తాడు రాకేష్. వచ్చింది మరెవరో కాదు, రాకేష్ని మొదటి చూపులోనే కవిగా మార్చిన దేవకన్య మనస్విని. తన మనసులో వెయ్యి గంటలు ఒక్కసారిగా మోగినట్టు, సముద్రం ఉప్పొంగినట్టుగా అనిపిస్తుంది. ఇంకా రాకేష్ ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా గిరి దగ్గరకు వెళ్ళి విషయమంతా చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న గిరి,
అరే మామా, ఆ అమ్మాయి నా నువ్వు ఇష్టపడింది. ఆ అమ్మాయి చాలా టఫ్ రా మామా. ఈ కాలం అమ్మాయిల్లా అస్సలు ఉండదు. ఎప్పుడు చూడు ఫ్యామిలీ, కెరియర్ అన్న మాట తప్ప మూడో మాట తన నోటి నుండి వినపడనే వినపడదురా. తన ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ రా మామ. ఈ బర్త్డే పార్టీ కూడా నా బెస్ట్ ఫ్రెండ్దేరా. మామూలుగా అయితే తను ఏ పార్టీస్కి రాదు. శిరీష బర్త్డే పార్టీ కావడం వల్లనే ఈ పార్టీకైనా వచ్చినట్టుంది. శిరీష ద్వారా నాకు తెలిసిందిరా, పాపం వాళ్ళ డాడ్ చిన్నప్పుడే చనిపోయారంట. కష్టపడి స్కాలర్షిప్ మనీతోనే చదువుకొని సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ తెచ్చుకుంది. తనకు ఒక చెల్లి, తమ్ముడు కూడా ఉన్నట్టున్నారా. చాలా మంచి అమ్మాయి. నాకు తెలిసి బాయ్ ఫ్రెండ్ ఉండే అవకాశం అయితే ఉండదు. అయినా కూడా నీకు ఛాన్స్ ఉంటుంది అని మాత్రం చెప్పలేనురా. అంత స్ట్రిక్ట్ ఆ అమ్మాయి. సరేలే, ఎంతసేపు ఆ అమ్మాయి ఆ అమ్మాయి అంటావు, తన పేరేంటో చెప్పరా. ఓ ఓకే ఓకే, తన పేరు మనస్వినిరా. Manaswini, wow, what a beautiful name. పేరులాగే మొదటి చూపులోనే నా మనస్సును దోచుకుందిరా నా దేవత. రే, ఇప్పటి వరకు నేను చెప్పింది అసలు నీ చెవికి వినపడిందా లేదా? తన ప్రేమను గెలుచుకోవడం చాలా కష్టంరా మామా, తర్వాత నువ్వే బాధపడతావు.
ఆ మాటలు విన్న రాకేష్,
రేయ్, ఆ అమ్మాయి టఫ్గా ఉన్నప్పుడే కదా నా ప్రేమ ఎంత గొప్పదో తనకి అర్థమవుతుంది.
అని రాకేష్ తన మనసుని వశం చేయలేక ఆమెనే మరల మరల చూడాలనే తపనలో పడిపోతాడు. తరువాత రాకేష్ కొంచెం ధైర్యం తెచ్చుకొని మనస్విని దగ్గరకు వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. వెళ్ళడానికైతే వెళ్తాడు, కానీ తన నోటి నుండి ఒక్క మాట కూడా రాదు. అలా తన చుట్టూ ఇటూ అటూ ఒక పది నిమిషాలు తిరిగి తన దృష్టిలో పడే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ ప్రయత్నాలు అన్నీ విఫలమవుతాయి. మనస్విని రాకేష్ని గమనించడం కాదు కదా, తన చుట్టూ అలా పదే పదే ప్రదక్షిణాలు చేస్తున్నాడు అన్న విషయాన్ని కూడా పట్టించుకోదు. ఇదంతా దూరం నుండి చాలాసేపటి నుండి గమనిస్తున్న రాకేష్ కొలీగ్ రవి అక్కడికి వస్తాడు.
అరే రాకేష్, ఏంట్రా అలా ఆ అమ్మాయి చుట్టూ కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నావు? అయినా నువ్వేంట్రా ఎప్పుడు లేనిది ఒక అమ్మాయి కోసం ఇలా? మన ఆఫీస్లో ఎంతో మంది అమ్మాయిలు నీ చుట్టూ తిరిగినా ఎప్పుడూ ఎవరినీ పట్టించుకొని నువ్వు ఇప్పుడు ఇలా
అని బాగా నవ్వుతాడు.
నవ్వింది చాలే, కాని ఏదైనా మంచి ఐడియా ఉంటే చెప్పు, లేకపోతే ఇక్కడ నుండి వెళ్ళిపోరా బాబు, నీకు దండం పెడతాను
అన్న రాకేష్ మాటలకు
అరే నీ మంచి కోరి చెబుతున్నాను, ఆ అమ్మాయిని మర్చిపో. తిరిగి తిరిగి నీ చెప్పులు అరిగిపోతాయి, లేదా నువ్వు ముసలివాడివైనా అయిపోతావు. కానీ తను మాత్రం ప్రేమ, పెళ్ళి అన్న మాటలు వినడానికి కూడా ఇష్టపడదు.
గిరి చెప్పిన ఆ మాటలే రవి కూడా చెప్పడంతో రాకేష్ మనసులో భయం మొదలవుతుంది.
అవునరా, మన గ్యాంగ్లో ఈ అమ్మాయిని ట్రై చేయని వాడే లేడనుకో. కానీ తను ఎవరికీ కనీసం రిప్లై కూడా ఇవ్వకుండా తన కళ్ళతోనే అందర్నీ రిజెక్ట్ చేసి పడేసిందిరా. ఇంకా మిగిలిందంటూ ఎవరైనా ఉంటే అది నువ్వే అనుకుంటా. ఆల్ the best రా మామా
అని చెప్పి రవి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకేముంది, రాకేష్ సైకిల్ టైర్లో నుండి గాలి తీసేసినట్టుగా అయిపోతాడు. కానీ తన మనసు తన మాట వినే పరిస్థితిలో లేదు. ఇంకా రాకేష్ ఆగబట్టలేక తన ప్రాణాన్ని పలకరించకుండా ఉండలేక తన దగ్గరకు వెళ్తాడు.
హాయ్ మనస్విని
అని పలకరిస్తాడు. ఆ మాటలు విన్న మనస్విని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. తనకు తెలియని మనిషి అయ్యేసరికి మనస్విని కనీసం రిప్లై కూడా ఇవ్వకుండా వెనుతిరిగిపోతుంది. దానికి రాకేష్ మనసు చాలా బాధపడుతుంది. కానీ కనీసం తన చూపైనా తనపై పడింది కదా అని అనుకొని మురిసిపోతాడు.
ఆ ఆనందంతో ఇంటికి వెళ్ళిపోతాడు. రాత్రి సమయం అవుతుంది. రాకేష్కి ఎంత ప్రయత్నం చేసినా కన్ను మూతపడేదే కాదు. మనస్విని తనను చూసిన ఆ చూపే తన మదిలో మెదులుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మళ్ళీ తనని చూడాలి అని సూర్యుని కోసం ఎదురు చూస్తూ రాత్రంతా జాగారం చేస్తాడు. మనస్విని ఉదయాన్నే రోజులా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఎంత బిజీగా ఉన్నప్పటికీ రోజూ తన తమ్ముణ్ణి, తన చెల్లెల్ని చదువు విషయాలు గురించి కనుక్కోవడం, వారికి కావలసినవి అన్నీ ఏర్పాటు చేయడం మాత్రం మర్చిపోదు. అమ్మా, నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను. హా సరే తల్లి, ఐదు నిమిషాలు లంచ్ బాక్స్ రెడీ అవుతుందమ్మా అని తల్లి లక్ష్మమ్మ గబగబా వచ్చి లంచ్ బాక్స్ ఇస్తుంది. జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి అని చెప్పి గుమ్మం వరకు వచ్చి తన కూతుర్ని సాగనంపుతుంది. తిరిగి లోపలికి వచ్చిన లక్ష్మమ్మ పెళ్లి చేసుకొని తన అత్తవారింట్లో భర్త పిల్లా పాపలతో సంతోషంగా ఉండవలసిన నా బిడ్డ ఏ అచ్చటా ముచ్చటా లేకుండా మన అందరి కోసం తన సుఖాలను సంతోషాలను త్యాగం చేసి ఎంతో కష్టపడుతుంది. మీ అక్క కష్టాన్ని మీరిద్దరూ అర్థం చేసుకోవాలర్రా. బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటే అదే మీరు తనకి ఇచ్చే కానుక అవుతుంది. అప్పుడే అప్పుడే తను పెళ్ళి అన్న ఆలోచనను తన మనసులోకి రాణిస్తుంది అని లక్ష్మమ్మ తన ఇద్దరు పిల్లలకు చెబుతుంది. మరొక వైపు రాకేష్ మనస్విని కంటే ఒక గంట ముందే బస్టాప్కి వచ్చి మనస్విని కోసం ఎదురు చూస్తూ క్షణం ఒక యుగంలా గడుపుతూ ఉంటాడు. మనస్విని రాక కోసం ఆరాటపడుతూ ఎదురు చూస్తున్న తన కళ్ళకి కానుకలాగా మనస్విని బస్టాప్లో ప్రత్యక్షమవుతుంది. తనని చూసిన రాకేష్ గుండె చప్పుడు వేగం పెంచుకుంటుంది. చుట్టూ ఉన్న ప్రపంచమంతా ఒక్కసారిగా స్తంభించిపోయిన భావన కలుగుతుంది. తన కంటికి మనస్విని తప్ప ఏమీ కనిపించదు. ఏ శబ్దము కూడా తన చెవికి వినిపించదు. రాకేష్ తన మనసులో ఇలా అనుకుంటాడు.
అబ్బా, ఈ బస్ ఒక గంట ఆలస్యంగా వస్తే బావుండు, లేకపోతే వెంటనే బస్ ఎక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ సాయంత్రం వరకు చూసే అవకాశమే ఉండదు. దేవుడా, ప్లీజ్ ప్లీజ్ బస్ రావద్దు, బస్ రావద్దు.
అని అనుకుంటూ ఉండగా బస్ రానే వస్తుంది. ఆ బస్ ఎక్కి మనస్విని వెళ్ళిపోతుంది. ఇంకా చేసేదేమీ లేక రాకేష్ బరువెక్కిన గుండెతో మనస్విని దిగే స్టాప్ వరకు ఆ బస్ వెనకాలే ఫాలో అవుతాడు. మనస్విని ఆఫీస్లోకి వెళ్లే వరకు అక్కడే నిలబడి తనని చూస్తూ ఉండిపోతాడు. తను ఆఫీస్లోకి వెళ్ళిపోయింది అని నిర్ధారించుకున్న తర్వాత రాకేష్ తన ఆఫీస్కి బయలుదేరి వెళ్తాడు. ఆఫీస్లో తన ఫ్రెండ్ గిరి రాకేష్ రావడాన్ని గమనించి వేగంగా తన దగ్గరకు వెళ్ళి,
అరే మామా, ఏమైంది? వెళ్ళావా? చూసావా తనని? మాట్లాడావా?
అన్న మాటలకు రాకేష్ సమాధానం కూడా చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో గిరికి విషయమంతా అర్థమవుతుంది
మనస్వినితో లవ్ అంటే అంత ఈజీ కాదు మరి. ఇలాంటివి ఇంకా నువ్వు ఎన్నో చూడాల్సి వస్తుంది. గెట్ రెడీరా మామా
అని చెప్పి రాకేష్ని మరింత ఉడికించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంత్రం కోసం ఎదురు చూస్తూ ఆ రోజుని అలా భారంగా గడిపేస్తాడు రాకేష్. సాయంత్రం మళ్ళీ మనస్విని కోసం బస్టాప్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు. తన ఎదురు చూపులకు అందమైన కానుక ఇస్తున్నట్టుగా మనస్విని అక్కడ ప్రత్యక్షమవుతుంది
అబ్బా, తన రంగు రూపానికి తగ్గట్టుగానే ఆ అందమైన తెల్ల చీరలో చందమామలా ఉంది నా దేవత
అని అనుకుంటాడు రాకేష్. అలా బస్ వెనకాలే వెళ్తాడు. మనస్విని దిగవలసిన స్టాప్ వస్తుంది. తనకి తెలియకుండానే నిదానంగా తన ఇంటి వరకు ఫాలో అవుతాడు. ఇంటి ముందు తన కోసం ఎదురు చూస్తున్న తన తల్లిని, చెల్లిని చూస్తాడు. ఇంటికి తిరిగి వెళ్ళి గిరికి ఫోన్ చేస్తాడు.
మామా, ఈరోజు తన వెనకాలే ఇంటి వరకు వెళ్ళానురా. తన ఇల్లు ఎక్కడో కూడా తెలిసింది నాకు. అంతేకాదురా మామా, మనస్విని అమ్మగారిని చెల్లిని కూడా చూశాను. అవునారా? ఇంకా చెప్పు. ఇంటి బయట గేట్ చూశాను, ఇంటికి కట్టిన తోరణాలు చూశాను. అలా ఇంకా ఏమైనా చూసుంటే చెప్పు. రేయ్, అలా మాట్లాడతావేంట్రా? లేకపోతే ఏంట్రా? ముందు తనతో మాట్లాడే ప్రయత్నం చెయ్యి. అదేరా మామా, అదే నేను అడుగుదామనుకుంటున్నాను. ఎలా అయినా తనతో మాట్లాడాలిరా, ప్లీజ్ రా. ఏదైనా ఐడియా ఉంటే చెప్పు. సరేలే, అయితే నా ఫ్రెండ్ శిరీషతో చెప్పి అందరము కలిసే ఏదైనా ప్లాన్ చేయమని చెప్తానులే. కానీ కానీ మామా, నువ్వు మాత్రం ఇదే విషయం అయితే మళ్ళీ ఫోన్ మాత్రం చేయకురా, నీకు దండం పెడతాను. ఇంకా నేను పడుకుంటానురా, చాలా టైర్డ్గా ఉంది. నాపై దయ ఉంచి నువ్వు కూడా పడుకో
అని చెప్పి గిరి కోపంగా ఫోన్ పెట్టేస్తాడు.
వీడు ప్రేమలో పడితే అప్పుడు నా బాధ ఆవేదన అర్థమవుతుంది. ఇరవై నాలుగు గంటలు వర్క్, తినడం, పడుకోవడం, ఇదే తెలుసు వీడికి
అని బాగా తిట్టుకుంటాడు రాకేష్. నిజానికి రాకేష్ని తన ఫ్రెండ్స్ ఎప్పుడూ ఇవే మాటలు అంటూ ఆట పట్టించేవారు. కానీ రాకేష్కి అప్పుడు తెలియదు ఇలాంటి పరిస్థితినే తను ఎదుర్కోవాల్సి వస్తుంది అని. మర్నాడు ఉదయం ఎప్పటిలాగానే మనస్విని బస్ వెనకాలే వచ్చి తన ఆఫీస్కి వెళ్ళింది అని నిర్ధారించుకున్నాక రాకేష్ తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
అరే గిరి, ప్లాన్ చేసావారా? నీ ఫ్రెండ్ ఏం చెప్పింది? ఎక్కడ కలుద్దామంది?
అని గిరి మారు మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ వేధిస్తాడు. దాంతో విసిగిపోయిన గిరి,
నీకు ప్రేమ దెయ్యం పట్టింది అని నాకు తెలుసురా. అందుకని అర్ధరాత్రి ఒక అమ్మాయికి ఫోన్ చేసి విషయం చెప్పి మీటింగ్ అరేంజ్ చెయ్యమని అడగలేం కదా. ఆగు, తను కూడా ఈ పాటికి ఆఫీస్కి వచ్చే ఉంటుంది, ఫోన్ చేసి అడుగుతాను
అంటాడు గిరి.
సరేరా మామ, సరే చెయ్యి. కానీ నా ప్రేమ విషయం మాత్రం నీ ఫ్రెండ్కి చెప్పొద్దు. తన ద్వారా మనస్వినికి నా ప్రేమ విషయం తెలియడం నాకు ఇష్టం లేదు. నా దేవతకు నా ప్రేమ గురించి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నేనే చెప్పాలి. అప్పటి వరకు తనకు ఈ విషయం తెలియకూడదురా. అరే బాబు, మీటింగ్ అరేంజ్ చేయడమే కష్టంరా అంటే దానికి తోడు మళ్ళీ నీ కండిషన్స్ అప్లై కూడా అంటే ఇంకా అంతే సంగతులు. నీకు ఆల్రెడీ చెప్పాను కదా, తను మామూలుగానే పార్టీస్, ఫ్రెండ్స్, గెట్ టుగెదర్స్ అంటే అస్సలు రాదు. కనీసం విషయం నా ఫ్రెండ్కి చెబితే అయినా తను ఏదో ప్లాన్ చేసి తీసుకువస్తుందిరా. తనకి కూడా చెప్పొద్దు అంటే ఎలా రా? అరే అదంతా నాకు తెలియదు, నువ్వు మ్యాటర్ ఎవరికి చెప్పొద్దు, బట్ తను రావాలి అంతే. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నేను సాయంత్రం తనని కలవాల్సిందే
అని చెప్పి తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతాడు రాకేష్. ఆ తరువాత గిరి
అరే మామా, నీ ప్రేమ నా చావుకొచ్చిందిరా. ఓ గాడ్, ఇప్పుడు నేనేం చేయాలి
అని అనుకుని తన ఫ్రెండ్కి కాల్ చేసి విషయం డైరెక్ట్గా చెప్పకుండా ఏదోలా మేనేజ్ చేసి మనస్విని కాఫీ షాప్కి తీసుకుని వచ్చే ఏర్పాటు చేస్తాడు. సాయంత్రం అందరూ కలిసి కాఫీ షాప్లో కూర్చుంటారు. మొదటిసారిగా మనస్వినిని రాకేష్ అంత దగ్గరగా చూస్తాడు
గాడ్, ఎంత చక్కని రూపం, కోకిల లాంటి స్వరం, మాట్లాడుతూ ఉంటేనే పాటలా వినిపిస్తుంది నా చెవులకు
అని తన మనసులో అనుకుంటాడు. ఇంతలో గిరి రాకేష్ కాళ్ళని తొక్కి కళ్ళతో సైగ చేస్తాడు మాట్లాడు అని. అయినప్పటికీ రాకేష్ మాట్లాడడానికి తడబడుతూ ఉండడంతో గిరి అది గమనించి
ఇంకా లాభం లేదు, వీడు ఇప్పుడు మాట్లాడకపోతే నన్ను రాత్రి మళ్ళీ పడుకోనివ్వడు, నా ప్రాణం తీసేస్తాడు. మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేయమంటే నా ఫ్రెండ్తో కూడా తిట్లు తినాల్సి వస్తుంది
అని తన మనసులో అనుకొని
హాయ్ మనస్విని, వీడు నా ఫ్రెండ్ రాకేష్
అని పరిచయం చేస్తాడు. దానికి బదులుగా మనస్విని రాకేష్ని చూసి చిన్న చిరునవ్వు నవ్వి హాయ్ అన్నట్టుగా బదులిస్తుంది. కాని నోరు తెరిచి మాట్లాడదు. అయినా రాకేష్ ఏమాత్రమూ బాధపడడు
కనీసం నా ముఖం వైపు చూసి నవ్వింది, అదే ఎక్కువ
అని అనుకుని తనలో తానే మురిసిపోతాడు. అది అంతా చూసిన గిరి
ఓరి నాయనో, వీడిని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. అన్ని విషయాల్లో ఎంతో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవాడు. ఏ విషయమైనా క్షణాల్లో తెగ్గొట్టేసేవాడు. అలాంటిది అమ్మాయి విషయానికి వచ్చేసరికి ఇంత స్లో అయిపోయాడు. అసలు నాకు తెలిసిన రాకేష్ వీడేనా కాదా?
అని ఆశ్చర్యానికి లోనవుతాడు గిరి.
ఇలా అయితే వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి ఒక సంవత్సరం పట్టేసేలా ఉంది. ఆ తర్వాత వీడు ప్రేమలో పడేసేదెప్పుడు? పెళ్లి, పిల్లలు, వామ్మో ఇవన్నీ ఇప్పట్లో అయ్యేలా లేవులే. ఈలోపు వీడు నన్ను ఖచ్చితంగా చంపేస్తాడు
అని తన మనసులో అనుకుని అక్కడ ఎవరూ మాట్లాడకపోయేసరికి ఇంక గిరియే మాట కలుపుతాడు.
మనస్విని, ఎప్పుడూ నీతో మాట్లాడే అవకాశమే నాకు రాలేదు. ఎప్పుడు కలిసినా హాయ్ బాయ్తోనే సరిపోయింది. If you don't mind, నీ ఫ్యామిలీలో ఎవరెవరుంటారు అండ్ ఇంకా నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
అని మాట కలుపుతాడు గిరి. ఆ మాటలు విన్న మనస్వినికి సమాధానం చెప్పడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే తన గురించి తెలిసిందే కదా, తను ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు. అందులో తన ఫ్యామిలీ, పర్సనల్ మ్యాటర్స్ గురించి షేర్ చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ గిరి తన ఫ్రెండ్ శిరీషకి బెస్ట్ ఫ్రెండ్ అవ్వడంతో సమాధానం చెప్పకపోతే శిరీష ఎక్కడ ఫీల్ అవుతుందో అని అనుకుని సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తుంది. తమ్ముడు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, చెల్లి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్, డాడ్ చనిపోయారు
ఓ వెరీ సారీ మనస్విని. ఇంకా మ్యారేజ్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా?
అన్న మాటలకు సమాధానం చెప్పేలోపే శిరీష అడ్డుపడి, గిరి ఏంటిది, మనస్వినిని ఇంటర్వ్యూ చేయడానికే వచ్చావా లేక నాతో మాట్లాడడానికి వచ్చావా? మ్యారేజ్ అనేది కంప్లీట్గా తన పర్సనల్ మ్యాటర్ కదా, నువ్వు ఎందుకు పర్సనల్ విషయాలు అడుగుతున్నావు అని కోపంగా అడ్డుపడుతుంది. తన ఫ్రెండ్ని అలా కోపంగా చూసేసరికి మనస్విని, it's okay Sirisha, పర్వాలేదులే, ఆ గొడవని కట్ చేయాలి అని అడిగింది ఎవరో కాదు కదా, నీ బెస్ట్ ఫ్రెండే కదా అని. లేదు గిరి, నాకు మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం లేదు
అదేంటి, మొత్తానికి మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేదా, లేక ఇప్పుడు చేసుకోవడం ఇష్టం లేదా?
అన్న గిరి మాటలకు శిరీష గిరి వైపు గుర్రుగా చూస్తుంది. రే ఏంట్రా నువ్వు అన్నట్టుగా చూస్తుంది. అయినా గిరి ఆగకుండా ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు. పెళ్లి ఇష్టం లేదు అన్న మనస్విని మాటలకు రాకేష్ నెత్తిమీద బండరాయి పడినంత పని అవుతుంది. తనని ప్రేమలో పడేయడమే కష్టం అని స్పష్టంగా అర్థమవుతున్న సమయంలో అసలు పెళ్ళే వద్దు అంటే అని తన మనసులో ఆవేదన చెందుతూ మనస్విని గిరి అడిగిన ప్రశ్నకు సమాధానం ఏం చెప్తుందో అని ఆశగా ఎదురుచూస్తూ ఉంటాడు. నా మీద నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఉంది. ముందు నా తమ్ముణ్ణి నా చెల్లిని లైఫ్లో సెటిల్ చేయాలి. అప్పటి వరకు నేను వేరే ఏ కమిట్మెంట్ గురించి ఆలోచించుకోదలుచుకోలేదు గిరి.
అంటే వారు సెటిల్ అయ్యాక మ్యారేజ్ గురించి ఆలోచిస్తాను అంటున్నావా అని
అడుగుతాడు. దాంతో పిచ్చి కోపం వచ్చిన శిరీష, ఇంకా నీ ఇంటర్వ్యూ ఆపితే మేమిద్దరం బయలుదేరతాము అని చెప్పి మనస్వినిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో రాకేష్కి ఒళ్ళు మండిపోతుంది.
ఏంట్రా నీ ఫ్రెండ్ ఏదో తన పెళ్లి గురించి అడిగినట్టు అంత సీరియస్ అయిపోయింది. మనస్విని ఏ సమాధానం చెప్తుందో ఏంటో, ఏది వినాల్సి వస్తుందో అని నా గుండె కొట్టుకునే వేగం వింటే నువ్వు ఇక్కడే చచ్చిపోయేవాడివి. కరెక్ట్గా రిప్లై ఇచ్చే టైంకి తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా కొద్దిసేపు తనని చూసుకునే అవకాశం కూడా లేకుండా చేసింది నీ ఫ్రెండ్. ఇదేం బాగాలేదురా
అన్న రాకేష్ మాటలకు
బాబు, నువ్వంత ఫీల్ అవ్వకు. యాక్చువల్గా ఇదే మన అందరి ఫస్ట్ మీటింగ్. ఫస్ట్ మీటింగ్లోనే ఇన్ని క్వశ్చన్స్ అడగడమే చాలా ఓవర్. నువ్వు చూస్తే నోరు తెరిచి మాట్లాడేలా లేవు. అందుకే నేను రిస్క్ చేసి అడిగాను. మనం ఇంకా ఎక్కువగా విసిగించి ఉంటే తను మళ్ళీ రెండవసారి కలవడానికి కూడా ఒప్పుకునేదే కాదేమో. శిరీష తనని తీసుకుని వెళ్ళడమే మంచిదైంది లేరా. సరేలే, బాధపడకు. ఇప్పటికైతే తన మనసులో ఏముందో అర్థమైంది కదా. నిదానంగా తరువాత ఏం చేయాలి అన్నది ప్లాన్ చేద్దాం. ఓ ఆరాట పడిపోకు, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా నువ్వు ఇంటికి బయలుదేరు
అని చెప్పి గిరి కూడా తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రాకేష్,
అవును, గిరి చెప్పింది కూడా కరెక్టే. ఫస్ట్ మీటింగ్లోనే తనని విసిగిస్తే మళ్ళీ కలవడానికి ఒప్పుకునేదే కాదేమో. కానీ ఒకవేళ తను ఇవాళ అడిగిన ప్రశ్నలకే ఆల్రెడీ ఇరిటేట్ అయిపోయి ఉంటే, ఓ నో, మళ్ళీ కలుస్తుందో లేదో.
అని అనుకొని రాకేష్ తేరుకొని చూసేసరికి గిరి అక్కడి నుండి నెమ్మదిగా జారుకుంటాడు. ఎందుకంటే గిరికి రాకేష్ గురించి బాగా తెలుసు కాబట్టి. ఇంకా చేసేది ఏమీ లేక రాకేష్ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం.